నేడు వరంగల్ జిల్లా నల్లవెల్లి మండలం కోల్లోనిపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ బజ్పోచమ్మ తల్లి యొక్క జాతరకు ముజరాత్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ నర్సరి ట్రికెట్ డివిజన్ను అదేవిధంగా వరంగం జిల్లా కమిటీని రాష్ట్ర కమిటీని ఆహ్వానించినటువంటి బోర్నపల్లి ముద్రాజులు గ్రామ పెద్దలు అదేవిధంగా యువకులైనటువంటి ఉచ్చన్న అదేవిధంగా భద్రాన్న సురేష్ ధర్మదేవు అదేవిధంగా తమ్ముడు నరేష్ అదేవిధంగా మన వినయ్ మన సతీష్ సిద్ధ సంతోష్ మరి నర్సంపేట డివిజన్ అధ్యక్షులు ఎంజాయన యాదగిరి గారు గౌరవ అధ్యక్షులు కిట్టల కుమార్ గారు నిన్న ఈరోజు యువ నాయకులు నోజు జిల్లా మెప్ప అధ్యక్షులు మచ్చూరి కిషన్ గారు అదేవిధంగా ఇక్కడికి ముందే అందరం కలుసుకున్నటువంటి పెద్దమ్మ తల్లిని దర్శించడం జరిగింది పోజమ్మ తల్లి గుడిని కూడా దర్శించుకోవడం జరిగింది మా రాష్ట్రం తీసుకొని ముద్రాలందరం ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క దర్శనం చేసుకుని ముద్రాలను రానున్న కాలంలో కూడా వీరి పెద్దమ్మ తల్లి కానీ పోజమ్మ తల్లి కానీ ఆశీస్సులు ఉండాలని రాష్ట్రంలోని ముద్రాలను అధిక జనాభా ఉన్న ముద్రాలు మరి రాజ్యాధికారం చేసిన అడుగు వేయాలంటే ఐక్యమత్యంతో పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ముందుకు వెళ్ళాలి రానున్న కాలంలో కూడా మేమేంతో మనకంత నినాదాన్ని 过来。 ముఖ్యంగా ముద్రాలకు ఎక్కువ శాతం ఉన్న ముద్రాలకే రావాల్సిందిగా మన ఆధ్యంగా పోరాటం చేయాల్సిందిగా గోల్లోన పల్లె ఐక్యతకి ముదర్చి గోల్లోన పల్లె కేంద్రంగా రావాలని రానున్న కాలంలో ఒక మంచి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని మనందరం ఐక్యవృద్ధి మనం చేయాలి మన యొక్క నుంచి అడుగులు వేయాలి అదేవిధంగా ఇక్కడ మన ముదిరాలకే మన ప్రభావాన్ని కూడా ఎంతో జాతరగా ముజరాలలో ఎక్కువ శాతం ఉన్న ఈ గ్రామంలో అన్ని కులాలను కలుపుకొని మనం ఈ జాతర నిర్వహించుకోవడం చాలా శుభ సందర్భం నన్ను ముదిరాల రాష్ట్ర అధ్యక్షుడిగా పులి దేవేందరి ముద్రాలని నన్ను ఆహ్వాని అదేవిధంగా ముందు అచ్చున కిషన్ గారిని నర్సన్ రెడ్డి యాదన్న గారిని అదేవిధంగా కుమార్ గారిని అదే నాగరాజు గారిని వీరందరినీ ఒళ్ళోని పల్లె ముద్రాలు ఆహ్వానించడం చాలా సంతోషం ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే రాష్ట్రంలోనే ఎక్కడ జరగనటువంటి జాతరను మేపాకు ఆహ్వానించడం చాలా సంతోష ఆత్మ కూడా సంతోషిస్తుంది ఎక్కడ ఎందుకంటే మనల్ని ఈ విధంగా ఆహ్వానించే స్థాయికి వెళ్ళాలి మనము జాతిలో ముందు ఉండాలి అన్ని కులాలలో ముందు ఉండాలి అందరితో కలిసిమెలిసి ఉండాలనే నినాదం ఊళ్ళో పల్లి చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి మరొకసారి ఓని ముద్రాలకు చేతులు ఎక్కి దండం పెడుతున్న ఈ యొక్క ఐక్యత నిదర్శనం కాల ఐక్యంగా ఉంది సూపర్గా ఉంది రాష్ట్రంలో అందరూ గ్రామాలలో ఏ కార్యక్రమం జరిగిందో అందరిని ఆహ్వానించుకోవాలి అందరినీ మన యొక్క ఐక్యత నిదర్శంగా తీసుకోవాలని తెలియజేసుకుంటూ నన్ను ఆహ్వానం చేసినటువంటి ఈ ముద్రాజులకు పోలంపల్లి ముద్రాలకు పెద్దలకు చిన్నలకు ఆడపల్లి అత్త యువతలకు అందరికి అందరికీ పేరు పేరున మరొకసారి ఆ పెద్ద తల్లి ఆశీస్సులు ఈ యొక్క పుచ్చ మల్లి ఆశీస్సులు ఉండాలని మొక్కుతూ జై ముదిరాజ్ జై ము நமஸ்காரம் నేను మీ అచ్చనూరి కిషన్ మెపా ములుగు జిల్లా అధ్యక్షుని ఈరోజు మెపా ములుగు జిల్లా ఉపాధ్యక్షులు బోలంపల్లి వాస్తవ్యులు భూమ నరేష్ ముదిరాజు గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చేసిన తెలంగాణ మెపా వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు ఉపాధ్యాయుడు పులి దేవేందర్ అన్న ముదిరాజు గారికి అలాగే బోలంపల్లి పెద్ద మనుషులు మన కోల్దాసరి మద్రన్న గారికి అలాగే మన బుచ్చన్న గారికి అలాగే మెపా మెప పెద్దలకు అలాగే పెద్ద మనుషులకు సిద్ధ సంతోష్ గారికి అలాగే సురేష్ గారికి అలాగే మెపా ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి పుప్పల నారాజు ముదిరాజు గారికి బోలంపల్లిలో ఉన్న ముదిరాజు బంధువులకు ధరమజీ గారికి సురేష్ గారికి ప్రతి ఒక్కరికి ఈరోజు రెండేళ్ళకోసారి ఘనంగా అట్టాసంగా అంగరంగ వైభవంగా ఈ యొక్క బద్దిపోసమ్మ తల్లి సాకర బోనాల పండుగ అనేది అట్టహాసంగా నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి మేము మమ్మల్ని ఆహ్వానించినందుకు ఇక్కడ ఉన్న ముజురాజు పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే ఆ యొక్క పెద్ద ఆ యొక్క బద్ది కోసం యొక్క తల్లి ఆశీస్సులు ముజురాజులందరిపైన అలాగే గ్రామంలో ఉన్న పెద్దలందరిపైన గ్రామ ప్రజలందరిపైన ఆ యొక్క తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని రానున్న కాలంలో మన ముదిరాజులు యొక్క తెలంగాణ రాష్ట్రంలో రాజ్య ఆ దిశగా మెప కృషి చేస్తుందని ఎల్లవేళలా ముజరాదు పేద పిల్లలందరికీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఇక్కడికి ఆహ్వానించిన బోలంపల్లి ముజరాదు పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను జై ముదిరాజ్ జై పెద్దమ్మ జై పెద్ద